జై భీమ్ అండి. నేను Mallela Venkatrao, founder president, Mala Mahasabha. నాతో పాటు ఈ విలేకరుల సమావేశంలో చప్పిడి వెంకటరావు, దళిత సంఘాల ఐక్యవేదిక జాతీయ అధ్యక్షులు, అదేవిధంగా బాబురావు సేవా నాగజగన్ బాబురావు మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు, అఖిల భారత మాల సంఘాల జేఏసీ గౌరవ అధ్యక్షులు పొంగులేటి జయరాజ్, అదేవిధంగా దండేల కృష్ణ అంబేద్కర్ ఆశయ సమాజ్ జాతీయ ప్రెసిడెంట్ పాల్గొన్నారు. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం రాష్ట్ర ప్రభుత్వం షెడ్యూల్ కులాల వర్గీకరణ కోసం నియమించిన రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ని రద్దు చేయాలని, అది రాజ్యాంగ వ్యతిరేకం అని చెప్పి చెప్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకి అనుగుణంగానే మేము ఈ కమిషన్ నియమించామని చెప్తా ఉంది. అయితే ఈ ఈ వాస్తవాలను వక్రీకరించి తమకు కావలసిన విధంగా నివేదిక తెప్పించుకునే దానికోసం మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం రాజీవ్ రంజన్ మిశ్రా అనే ఒక రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్తో కమిషన్ వేయటి వేయటం జరిగింది. ఎందుకంటే భారత రాజ్యాంగంలో ఆర్టికల్ త్రీ థర్టీ ఎయిట్ ప్రకారం ఒక రాజ్యాంగబద్ధ నేషనల్ ఎస్సీ కమిషన్ ఉండగా ఆ కమిషన్ని సంప్రదించకుండా ఏ విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కమిషన్ వేస్తుంది? ఈ కమిషన్ ఏర్పాటులో వాళ్ళు ఇచ్చిన గైడ్ లైన్స్ లైన్స్ ప్రకారం జనాభాను తేల్చాలని, విద్యా ఉద్యోగాల్లో ఎస్సీ ఎస్సీలు ఎంతమంది ఉన్నారో ఆ డేటా సంపూర్ణంగా ఇచ్చేందుకోసం మేము నియమించామని చెప్తుంది ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన జీవోలు. అయితే ఈ ప్రభుత్వానికి ఎందుకు అధికారం లేదని మేము చెప్తా ఉన్నామంటే, నేషనల్ కమిషన్ అనే రాజ్యాంగబద్ధ సంస్థ అనుమతి లేకుండా ఒక కమిషన్ వేయటం రాజ్యాంగ వ్యతిరేకం. రెండవది, జనాభా లెక్కలు ఎవరు తేల్చాలి? ఈ జనాభా లెక్కల కోసం ప్రత్యేకమైన కమిషన్ ఉంది. అది సెన్సస్ డిపార్ట్మెంట్కి సంబంధం లేకుండా వీళ్ళు చేసే లెక్కలు ఆమోదయోగ్యం కాదు, చెల్లవు అని గతంలో కేసీఆర్ ప్రభుత్వం చేసినప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం ఆ డేటాను తీసి పక్కనేసింది. తర్వాత బీహార్లో కులగణన చేస్తే ఆ లెక్కలను కూడా కేంద్ర ప్రభుత్వం ఆమోదించలేదు. అది ఇప్పుడు ప్రస్తుతం సుప్రీంకోర్టు పెండింగ్లో ఉంది. కులాల జనగణన చేయాలా వద్దా అని చెప్పే కేసు సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉండగా కులగణన కోసం తనకు లేని జనాభా లెక్కల అధికారాన్ని ఏ విధంగా రాష్ట్ర ప్రభుత్వం కమిషన్ నియమిస్తుంది? రాష్ట్ర ప్రభుత్వానికే అధికారం లేకపోతే జనాభాను లెక్కించడానికి మరి వాళ్ళు నియమించిన కమిషన్కి ఏం అధికారం ఉంది? రెండో విషయం, ఈ రాష్ట్రంలో పంతొమ్మిది వందల యాభై ఆరుకి ముందు అంటే తెలంగాణ ఆంధ్ర కలవక ముందు రెండు షెడ్యూల్ క్యాస్ట్ లిస్టులు ఉన్నాయి. ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ అప్పుడున్న యాభై ఆరులో ఒక ఐదు కులాలు మాత్రమే అక్కడ ఇక్కడ ఉన్నాయి. ఇప్పుడు లెక్కిస్తే ముప్పై కులాలు మాత్రమే ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. విభజిత ఆంధ్రప్రదేశ్లో యాభై ఆరు నాటి షెడ్యూల్ కులాల లిస్టు ఇక్కడ ముప్పై కులాలను తీసేయకుండా ఏ విధంగా కమిషన్ లెక్కిస్తుంది అని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం. ఎందుకంటే ఆ ఆ లిస్టులో నుంచి కులాలను తీసేయాలంటే ఈ విభజిత ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రస్తుతం ఉన్న ఈ ముప్పై కులాల లిస్టుని ఉంచి మిగతా కులాల లిస్టుని తీసివేయాలంటే పార్లమెంటులో రాజ్యాంగ సవరణ ద్వారా తీసివేయాలి తప్ప ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అదే అధికారం లేదు. మరి ఇది ఈ ప్రక్రియ జరగకుండా ఏ డేటా లేకుండా సుప్రీంకోర్టు ఏం చెప్పింది? ఎంపెరికల్ డేటా తీయండి అని చెప్పింది. ఎంపెరికల్ డేటా అంటే అనుభావిక డేటా. విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో, సంక్షేమ రంగాల్లో ఎవడైతే అనుభవం పొందారో వాళ్ళు ఆ బెనిఫిషరీస్ లిస్టుని మినహాయించి క్రీమీ క్రీమీ లేయర్ పెట్టి తయారు చేయమని చెప్పింది. ఈ మినహాయించటం అంటే రాజ్యాంగబద్ధంగా షెడ్యూల్ కులాల ప్రజలకు సంబంధించిన పుట్టుకతో వచ్చిన రాజ్యాంగ హక్కును తొలగించటం, ఇది రాజ్యాంగ వ్యతిరేకం. సుప్రీంకోర్టు తీర్పే రాజ్యాంగ వ్యతిరేకం అని చెప్తా ఉంటే ఆ రాజ్యాంగ వ్యతిరేక తీర్పును అనుసరించి మేము కమిషన్ వేసాం, ఆ విధంగా మేము వర్గీకరిస్తామని చెప్పి ఈ ప్రభుత్వం చెప్పటం అవివేకమైన చర్య అని చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఈ రిజర్వేషన్లు అనేవి ఏ రిజర్వేషన్ అయినా, రాజకీయ రిజర్వేషన్ అయినా, సంక్షేమ రంగంలో రిజర్వేషన్లు అయినా, విద్యా ఉద్యోగ రిజర్వేషన్లు అయినా వ్యక్తిగతమైన రిజర్వ్ వ్యక్తిగతంగా పొందేవి మాత్రమే. అది ఆ కుటుంబానికి కానీ కులానికి కానీ అది ఆపాదించటం కరెక్ట్ కాదు. రెండోది సుప్రీంకోర్టు తీర్పు బ్లండర్ మిస్టేక్ ఏంటంటే, వాళ్ళు తండ్రి ఉద్యోగం పొందితే ఆయన కడుపును పుట్టిన ఒకళ్ళో ఇద్దరో ముగ్గురో పిల్లలుంటే వాళ్ళని క్రీమీ లేయర్తో తీసేయమని చెప్పి సుప్రీంకోర్టు చెప్తా ఉంది. అంటే తండ్రి ఆ పిల్లలకి పెళ్ళయ్యాక బాధ్యత వహిస్తాడా? కుమారుడికి పెళ్ళయ్యాక ఆ కుటుంబ ఆ కుమారుడి కుటుంబానికి వాళ్ళ పిల్లలకి ఈ క్రీమీ లేయర్ అని చెప్పబడే ఈ ఎస్సీ ప్రభుత్వ ఉద్యోగి పెళ్లి తర్వాత కుమారుల కుటుంబాలకి బాధ్యత వహిస్తాడా, పోషిస్తాడా? ఆ కుమారులు ఆ కుమార్తె వాళ్ళ స్వచ్ఛందంగా వాళ్ళ కుటుంబాలని పోషించుకోవాల్సిన అవసరం ఉంటే, ఆ నేపథ్యం ఉంటే అంత గుడ్డిగా అవివేకంగా సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం ఎస్సీ ఎస్టీల అంశంలో ఈ రిజర్వేషన్లు ఇచ్చిందంటే క్రీమీలేయర్ ఆపాదించ ఆపాదించమని, ఇది కేవలం బాబాసాహెబ్ అంబేద్కర్ మీద ద్వేషంతో అసూయతోటి షెడ్యూల్ కులాల ప్రజల పట్ల ఉండే ఈ అణచివేత విధానాల్లో భాగంగానే డివై చంద్రచూడ్ బెంచ్ ఈ తీర్పిచ్చింది. ఇది రాజ్యాంగ పస్వాన్లు, జాటవులు, చలవాదీలు, చకిలియాన్స్, పరయాసు, పులయాసు, మాలలు, ఆది ఆంధ్రులు ఈరోజు నలభై కోట్ల మంది రోడ్డు మీదకి వచ్చి సుప్రీంకోర్టు ముఖాన ఉమ్మేసి ఇది తప్పు తప్పు ఈ తీర్పు అని చెప్పి ఈ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల అంశాలు ఇచ్చిన తీర్పును ఖండిస్తూ ఉన్నారు. భారతదేశంలో ఉన్న దళితులు మొత్తం ముక్త ఖండిస్తూ ఖండిస్తూ ఉంటే ఇక్కడున్న mrps నిస్సిగ్గుగా మనువాదులకు తొత్తుగా వ్యవహరిస్తూ ఈ దండోరా ఎవడైతే ఈ ముప్పై సంవత్సరాలుగా మాదిగ దండోరాని పెంచి పోషించారు ఆ ఉద్యోగుల బిడ్డలని సర్వనాశనం చేయటానికి ఈరోజు క్రీమీ లేయర్ తీర్పు సమంజసమని mrps అనే ఒక మాఫియా, బ్లాక్మెయిలర్స్, దందాలు చేసుకునేవాళ్ళు, వీళ్ళు ఈ రాజ్యాంగ దళిత హక్కుల ద్రోహులు. వీళ్ళు అమాయకులైన మాదిగల్ని ఇటు అగ్రకులాల ప్రాపకం కోసం వాళ్ళ గౌరవాన్ని, ఆత్మగౌరవాన్ని, హక్కుల్ని మాదిగ దండోరా నాయకులు ఈ రాజకీయ పార్టీల దగ్గర తాకట్టు పెట్టి దేశద్రోహ బీజేపీ పార్టీతోటి రైతుల వ్యతిరేక, మైనారిటీల వ్యతిరేకమైన, దళిత వ్యతిరేకమైన, గిరిజన వ్యతిరేకమైన, కార్మిక వ్యతిరేకమైన, కర్షక వ్యతిరేకమైన ఈ మనువాద ఆర్ఎస్ఎస్ తొత్తు బీజేపీ పార్టీ గంటగాగి మోడీతోటి వీళ్ళు ఈ మంతనాలు జరిపి క్రమేపీ రిజర్వేషన్ నుంచి దూరం చేయాలనే కుట్ర ఈ mrps చేస్తూ ఉంది. ఈ రెండు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలు, మిగతా పౌర సమాజం ఈ mrps బ్లాక్మెయిలింగ్కి తలంకకుండా, ఈ రాజకీయాలకు తలగ్గకుండా ముందుకు రావాల్సిందిగా మేము పిలిపిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ప్రభుత్వానికి పదహారు వేల డిఎస్సీలు ఆపారు. ఈ పదహారు వేల డిఎస్సీలని ఆశ పెట్టుకున్న నిరుద్యోగులు, ఓసీలు, బీసీలు, ఎస్టీలు, ఎస్సీలు, మైనారిటీలు ఈ రాష్ట్రంలో లక్షలాది మంది ఉన్నారు. మాకు రిజర్వేషన్లు వర్గీకరణ జరిగిన దాకా నోటిఫికేషన్లు ఆపాలనుకుంటే ఎస్సీలకు వచ్చే ఆ ట్వంటీ ఫిఫ్టీన్ పర్సెంట్ ఆపి మిగతా వాటికైనా ఈ ప్రభుత్వం నోటిఫికేషన్ ఇవ్వాలా? నోటిఫికేషన్ ఇచ్చే దమ్ము ధైర్యం లేకుండా చంద్రబాబు నాయుడు ఈరోజు ఈ జడ్జిమెంట్ని ఆధారం పెట్టి mrps డిమాండ్ చేసిందని ఏ విధంగా ఎనభై ఐదు శాతం ఉన్న నిరుద్యోగుల హక్కుని కాలరాస్తావు? అందుకే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ప్రజలారా ఓ ఎంఆర్పిఎస్ని ముందు పెట్టి నోటిఫికేషన్లు చేయకుండా, ఆ ఉద్యోగాలను భర్తీ చేయకుండా కుట్ర చేస్తూ ఉన్న ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నిలదీయమని చెప్పి ఈ ప్రజానీకానికి అందరికీ విన్నవిస్తూ ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి డిఎస్సి వెంటనే మీరు నోటిఫికేషన్ ఇవ్వండి. ఏదైతే జాబ్ చార్ట్ మీరు ప్రకటించారో ఆ జాబ్ చార్ట్ తక్షణమే మీరు రిలీజ్ చేసి అనౌన్స్ చేసి ఆయా ఉద్యోగాల నోటిఫికేషన్లు ప్రకటించి ఇంటర్వ్యూలు చేసి నిరుద్యోగులకు అవకాశాలు కల్పించండి. వివాదం మాలా మాదిగల స్థాయి చూసుకుంటే ఇరవై ఐదు శాతం ఉన్నారు. జిల్లా స్థాయిలో పది నుంచి నలభై శాతాల దాకా ఉన్నారు. జోనల్ స్థాయిలో ఒక్కొక్క జోన్లోనేమో పదిహేను శాతం, ఒక్కొక్క జోన్లో ముప్పై శాతం, ఒక్క జోన్లో మాత్రమే యాభై శాతం దాటి ఉన్నారు. ఈ పరిస్థితుల్లో మీకు ఈ వర్గీకరణ వచ్చేది ముష్టి తప్ప ఇంకేమీ లేదు. mrps నాయకుల బ్రతుకు తెరువు ఈ రిజర్వేషన్ల ద్రోహులని నమ్మొద్దు. మీ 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 ప్రేమని మీ మిమ్మల్ని అభిమానించే వాళ్ళుగా మాతోటి పీడితులు బాధితులు కాబట్టి మేము మా స్నేహస్తాన్ని చాస్తా ఉన్నాం. మీరు అంబేద్కర్ వారు వాదులుగా వస్తారా, జగ్జీవన్ రామ్ లాంటి దళారీలకి నాయకుడిగా ఉండి ఆ దళారీతనంలో మగ్గి మళ్ళా పాలేరుగా వెళ్తారా తేల్చుకోవాల్సిందిగా కోరుతూ ఈరోజు రేపు డిసెంబర్ పద్నాలుగవ తేదీన రెండవ శనివారం తాడేపల్లిలో అంబేద్కర్ వెల్ఫేర్ భవన్లో రాష్ట్ర స్థాయి మాల ఉద్యోగుల మాల ఉద్యోగుల సమ్మేళనం జరుగుతూ ఉంది. ఈ ప్రాంతంలో ఉన్న ఉద్యోగులందరూ విధిగా అక్కడికి వచ్చి ఉద్యోగులు రాజ మాల రాజకీయ నాయకులు ఉద్యోగుల కలిసి పెట్టిన సమావేశం ఇది. ఈ సమ్మేళనానికి వచ్చి ఉద్యోగుల సమస్యలు, వర్గీకరణ ఏ విధంగా ఎదుర్కొనాలి అనే అంశాల మీద ఒక క్లియర్గా ఉండే ఆలోచనతోటి కార్యాచరణ కోసం ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం. తప్పనిసరిగా విధిగా ఈ ప్రాంతంలో ఉన్న మాల ఉద్యోగులందరూ బాధ్యతగా వచ్చి ఈ కార్యాచరణకి సంబంధించిన అంశంలో ఈ పోరాటాన్ని ఉధృతంగా ముందుకు తీసుకెళ్ళి సుప్రీంకోర్టు తీర్పు రద్దయ్యేంత వరకు, ఈ కమిషన్ రద్దయ్యేంత వరకు కూడా పోరాటానికి ఉద్యోగులంతా సహకరించాలని చెప్పి కోరతా ఈ ప్రాంతంలో ఉన్న మాల మహానాడు, ఆది ఆంధ్ర సంఘాలు, అంబేద్కర్ యువజన సంఘాలు అన్నీ కూడా పూర్తి అవగాహనతోటి జాతిని సమైక్యం చేసి మన దమ్మేంటో మన సత్తా ఏంటో చూపించాలని. పదిహేను శాతం ఈ రాష్ట్రంలో మనం ఉన్నాం. కేవలం మాలలో సింగిల్ లార్జెస్ట్ క్యాస్ట్ ఈ స్టేట్లో మాలలో. ఎనిమిది శాతం లేని వాళ్ళు, రెండు శాతం లేని వాళ్ళు, మూడు శాతం లేని వాళ్ళు రాజకీయ పార్టీలు పెట్టి ఈ రాష్ట్రాన్ని దోచుకుంటా ఉన్న నేపథ్యంలో పదిహేను శాతం ఉన్న మనం, పది శాతం ఉన్న మైనారిటీలు, కింద కింద స్థాయిలో ఉన్న బీసీ కులాలతోటి ఒక స్వతంత్ర రాజకీయ పార్టీ నిర్మాణాన్ని చేసుకొని ఆత్మగౌరవంతో రాజకీయాలు నడుపుతూ రాజ్యాధికారం వైపు వెళ్లాల్సిందిగా, అందుకోసం సమాయత్తం కావాల్సిందిగా పిలిపిస్తూ ముగిస్తా ఉన్నా. జై భీమ్.